భారతదేశంలో హిందువులు ఎంత బలహీనంగా ఉన్నారో, హిందువులు ఎంత బలహీనం చేస్తుందో మన రాజకీయం చూస్తే అసలు భవిష్యత్తును తలుచుకుంటూనే భయం వేసేస్తుంది. తమిళనాడులో ఒక యువకుడు, వాడి పేరు వచ్చేసి అజ్మల్ ఖాన్, వాడి వయసు 21 సంవత్సరాలు. వాడు రాజగణపతి దేవాలయంలోకి అర్చకులు బెదిరించి మరీ గర్భగుడి లోపలికి వెళ్ళి దేవుడికి వెనక చూపించి వీడు నమాజ్ చేశాడు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయో చూడండి. ఇప్పుడు డిఎంకే పార్టీ వీడిని ఏమైనంటే హిందువుల్లే అరెస్ట్ చేసే పరిస్థితి. అంటే రాజకీయంగా హిందువుల్ని ఎంత బలహీనపరుస్తున్నారో, మానసికంగా ఎంత కృంగతీస్తున్నారో ఈ యొక్క సంఘటన చాలు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను.
ముదిర్కాడు వന്നത്.
మరి మనం కనీసం మసీదులోకి వెళ్ళగలమా? కనీసం మసీదు లోపలికి వెళ్ళి ఓం నమఃశివాయ అంటే ఊరుకుంటారు వాళ్ళు. కానీ ఇక్కడ మన హిందువులు నెమ్మదిగా బాబు వెళ్ళిరా బాబు వెళ్ళిరా అంటున్నారు. అర్చకులు వీళ్ళు మంచిగా ఉండదు నువ్వు వెళ్ళిపో అంటే అప్పుడు విహెచ్పి కార్యకర్త శ్రవణ్ కుమార్ వచ్చి వీడి మీద పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి వీడి మీద కేసులు బుక్ చేయకపోతే ఊరుకోమని చెప్తే పోలీసులు ఏమొచ్చేసి ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితులు రాకూడదని వాడిని మొదట వదిలేస్తే తర్వాత విహెచ్పి కార్యకర్తలు వచ్చి గొడవ చేస్తే అప్పుడు ఏవో తూతూ మంత్రంగా ఈ పిటి కేసులు పెట్టారు వాడి మీద. అదే మసీదులోకి వెళ్ళి మనం నమశివాయ అంటే వాళ్ళు నరికేస్తారు. ఆ తర్వాత ఏమొచ్చేసి ఈ హిందూ ముస్లిం గొడవలు అవ్వకూడదనే ఉద్దేశంతో ఆ కేసును కొట్టేస్తారు. మనం వెళ్ళము, కానీ వీళ్ళు మాత్రం వచ్చి ఈ విధంగా మన హిందూ దేశమైనటువంటి మన దేశంలో మన మీదే వీళ్ళు ఈ విధంగా రుబాబు చూపిస్తారు. ఎందుకు అంటే మనది హిందూ దేశం కాదు, సెక్యులర్ దేశం. ఎందుకంటే తమిళనాడులో ఈ హిందువుల్లే వందలో పెడతాం, సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాం, నిర్మూలిస్తాం, ఇదొక డెంగ్యూ మలేరియా అని చెప్పేటటువంటి వెధవ రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి. ఎందుకంటే ఇక్కడ హిందువులు అంటే పడదు. ఎందుకంటే హిందువులు ఇప్పుడు అక్కడ మనసు మార్చేశారు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తయారైంది మన సమాజం. మనలోన ఆ నిస్సత్తువ పోయింది. ఈరోజు హిందూ సమాజం ఎంతో కొంత బ్రతికుందంటే మన దేశంలో ఉన్నటువంటి ఆనాటి రాజులు, ఆనాటి హిందువులు, మన తాతలు ముత్తాతలు ఆ ధైర్యంగా పోరాడారు కాబట్టి. కానీ ఇప్పుడు అలాంటిదేమీ లేదు. మనలో గత 50-60 సంవత్సరాలుగా ఒక పిరికితనాన్ని నూరిపోశారు. నిజంగా మనం పిరికోలం అయిపోయాం. చట్టాలు కూడా వాళ్ళ వైపే ఉన్నాయి అన్ని విధాలుగా, ఏదైనంటే అరెస్ట్ చేయడాలు. కాబట్టి ఇక ఈ దేశంలో హిందూ దేశం అని ప్రకటించకపోతే ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాం మనం.